హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. ఈ రాశి వారికి ఈరోజు సన్నిహితులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారం అవుతాయి. ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. అనుకోని అవకాశాలు లాభిస్తాయి. పక్షులకి నీళ్ళని పెట్టండి. విదేశాల్లో ఉన్నవారికి సొంత ఇంటి కల నెరవేరుతుంది. పూజలలో ఆరావళి కుంకుమను ఉపయోగించండి. సమస్యలు, ఆరోగ్య సమస్యలు తీరి ప్రశాంతత పొందుతారు. ఈ రాశివారు ఈరోజు కొత్త కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. పోటీ పరీక్షలలో మంచి విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. సన్నిహితుల ద్వారా విలువైన సమాచారం అందుతుంది. బంధువులు మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఈరోజు చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా తొలగుతాయి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. తగాదాలకు దూరంగా ఉండడం మంచిది. అనుకోని అవకాశాలు లభిస్తాయి. ఈరోజు దీర్ఘకాలిక ఆశయాలను నెరవేర్చుకోవడానికి కీలక స్థానాలని కార్యాలయంలో అధికారుల మెప్పు పొందుతారు. నేర్పుగా వ్యవహరించి సానుకూల ఫలితాలు సాధిస్తారు. భవిష్యత్తు బంగారు బాటగా కనబడుతుంది. వ్యాపార లావాదేవీలు బాగుంటాయి. పొదుపు పథకాలు ముందడుగులో ఉంటాయి. ఈరోజు ఓర్పు, సహనం అధికంగా కలిగి ఉంటారు. విందు వినోదాలలో పాల్గొంటారు. శ్రమకు తగిన ప్రతిఫలాన్ని అందుకుంటారు. నిపుణుల సలహాలు పాటించి లాభపడతారు. సమృద్ధికరమైన ఆర్థిక వనరులు సంతోషానికి కారణం అవుతాయి. సన్నిహితుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. మానసిక ప్రశాంతత పొందుతారు. ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల, సంఘ సేవ కార్యక్రమాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడడానికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. దీర్ఘకాలిక ఆశయాలను దృష్టిలో ఉంచుకొని ఈ రోజు నుండి నెమ్మదిగా ఆ దిశ వైపు అడుగు వేయాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. స్నేహితుల సహాయము అందుకుంటారు. జీవిత భాగస్వామి పట్ల ప్రేమ, అనురాగం కలిగి ఉంటారు. కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు. ప్రయోజనాలని అందుకుంటారు. ఈ రాశి వారికి ఈరోజు బాగుంటుంది. కార్యాలయంలో మీ ప్రతిపాదనలను ఏకగ్రీవంగా ఆమోదిస్తారు. పుస్తక పఠనం వల్ల ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తారు. ఆర్థికంగా బాగుంటుంది. సౌందర్య సాధనాల పట్ల ఆకర్షితులు అవుతారు. దూర ప్రాంతాలలోని మీ వారితో సంభాషణలు సాగిస్తారు. బ్యాంకు లావాదేవీలు పరిశీలించుకుంటారు. సంతృప్తి పడతారు. హోదా పెరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా సందర్భోచితమైన నిర్ణయాలు తీసుకొని లాభపడతారు. సంతాన పురోభివృద్ధి బాగుంటుంది. ఈరోజు వినోద కార్యక్రమాలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. ఏ పనిని చేపట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. మిత్ర బృందంతో చర్చలు సాగిస్తారు. ఈరోజు ఆర్థిక విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. సంఘంలో మీకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుంటారు. గతంలో మీకు సానుకూల పడని వ్యవహారాలు నేడు సానుకూల పడతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.